హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. ఈ పాట్స్ చూసారా? ఇవి మన బాల్కనీలో గ్రిల్స్కి పెట్టి ఇందులోని హ్యాంగింగ్ ప్లాంట్స్ ఏవైనా వేసుకోవడానికని ఇవి కొన్నామండి. ఇది ఈచ్ వన్ 50 రూపీస్ పెట్టి కొన్నాము. ఇదైతే మా బాల్కనీలోని గ్రిల్స్ ఉన్నాయి, అక్కడ పెడదామని చెప్పి ఇవి ఇందులోని ఇప్పుడు ట్యాంగిల్ హార్ట్ ప్లాంట్స్ అయితే వేస్తున్నామండి. ఇవి ఆల్రెడీ మాకు ఉన్నాయి హ్యాంగింగ్ పాట్స్, ఇవి తీసుకున్నాం కదా అమెజాన్లో. ఇవి ఈ పాట్స్ మీకు చూపించాను అప్పుడు తీసుకునేటప్పుడు. అందులో అయితే ఈ ప్లాంట్స్ అయితే ఉన్నాయి, ట్యాంగిల్ హార్ట్ ప్లాంట్స్. ఇవి ఆ 3 పాట్స్లో కూడా ఇప్పుడు ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా మనం ఈ ప్లాంట్స్ గ్రో చేసుకోవచ్చండి. మెయింటెనెన్స్ చాలా తక్కువ వీటికి. పాటింగ్ మిక్స్ కూడా చాలా ఈజీగా మనం పాటింగ్ మిక్స్ చేసుకోవచ్చు. ఇలా టబ్స్కి హోల్ పెట్టి ఒక పెంక్ అయితే పెట్టాలండి. ఏదైనా చిన్న కొంచెం రాళ్ళైనా ఏదైనా చిన్న కొబ్బరి చిప్పు లాంటిది ఉంటుంది కదా, అది ఏదైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఆ ట్యాంగిల్ హార్ట్ కొమ్మలు అయితే కొంచెం కట్ చేశాను. ఇదేమీ లేదండి, మట్టి కొంచెం కౌడంగు కొంచెం వేపపిండి అయితే కలిపాను. చాలా ఈజీగా, ఇంక ఏ ఎరువులు అక్కర్లేదండి. చక్కగా మట్టి కొంచెం కౌడంగు కొంచెం వేపపిండి అయితే ఈ మట్టి మిశ్రమం కలుపుకోవాలి. అలా పెంకు పెట్టిన తర్వాత మట్టి వేసి ఈ కొమ్మలు ఉన్నాయి కదా అవి వేసి తర్వాత పైన మట్టి కొంచెం వేయాలండి. చాలా ఈజీగా గ్రో అయిపోద్ది. ఈ కొమ్మల ద్వారాగా మనం చాలా చాలా మొక్కలు తయారు చేసుకోవచ్చండి. చిన్న ఒక్క కొమ్మున్నా చాలండి. నేను ఇంకా ఎక్కువ వేసాను ఉన్నాయని చెప్పి, కానీ 1-2 కొమ్మలు వేస్తే చాలండి, చాలా ఎక్కువైపోతాయి. కానీ బాల్కనీలో చాలా అందాన్ని ఇస్తాయండి. ఇదనగా ఈ ప్లాంట్ అనగా టర్టిల్ వైన్, ఇంకా రకరకాలు ఉన్నాయి కదా. ఏవైనా హ్యాంగింగ్ పాట్స్ చాలా మనకు బాల్కనీలో అయితే చాలా అందాన్ని ఇస్తుందండి. చూడండి, అలా వేసిన తర్వాత మట్టిలో ఆ కొమ్మలు జస్ట్ అలా పెట్టేసి మట్టి వేసేయడమేనండి. తర్వాత సరిపడినంత వాటర్ వెయ్యాలి. ఈ పాట్స్ అయితే చాలా బాగున్నాయండి. బాల్కనీలో మనం గ్రిల్స్కి అయితే ఇవి ఇలా పెట్టడానికి అయితే ఈజీగా ఉంటుంది. చూసారా, ఇలాంటి గ్రిల్స్కి అయితే ఇలా చక్కగా అలా హ్యాంగ్ చేసేయడమే. చాలా బాగుంది కదండి.
చాలా చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు ఈ ట్యాంగిల్ హార్ట్ ప్లాంట్ అయితే. వీటికి ఈ మొక్కలకి ఏ పెస్ట్ కూడా పట్టదండి అసలు. చాలా కొంచెం వాటర్ ఇస్తే చాలు, ఇంకేమీ అవసరం లేదు. చూసారా, 15 డేస్ అనుకుంటా అండి. 15 డేస్కి చూడండి ఎంత బాగా గ్రో అయిపోయాయో మొక్కలైతే. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి ఈ మొక్కలు చూస్తే నాకు. తర్వాత మనం ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, ఆ స్ప్రే బాటిల్ తోటి మనం లీవ్స్ డస్ట్ పడుతుంటాయి కదా, మనం వాటర్ తోటి స్ప్రే చేస్తుంటే ఆ లీవ్స్ కొంచెం షైనీగా మనకి గ్రీనిష్గా కనిపిస్తాయి. ఇదిగోటండి, నేనైతే వాటర్ స్ప్రే చేస్తున్నాను. ఇది డిమార్ట్లో తీసుకున్నాను ఈ స్ప్రేయర్ అయితే. 45 రూపీస్ అనుకుంటా. ఇది డిమార్ట్లో తీసుకున్నాను. ఇది స్ప్రే చేసి అప్పుడప్పుడు చేస్తే చాలండి, ప్రతిరోజు అన్న అవసరం లేదు. ఆకుల పైన ఒక 10 డేస్కి ఒకసారి ఇలా వాటర్తో స్ప్రే చేస్తే ఏంటంటే కొంచెం హెల్దీగా కనిపిస్తాయి ఆకులు, గ్రీనిష్గాన. ఈ ట్యాంగిల్ హార్ట్ ప్లాంట్ అయినా టర్టిల్ వైన్ అయినా చాలా ఈజీగా తొందరగా పెరిగిపోతాయండి మొక్కలైతే. చాలా చాలా అందంగా కూడా ఉంటాయి మన బాల్కనీలో. ఇలాంటి ప్లాంట్స్ హ్యాంగింగ్ పాట్స్లో వేసి హ్యాంగ్ చేస్తే చాలా బాగుంటుందండి, బాల్కనీకి మంచి అందాన్ని ఇస్తుంది. వీటికి ఇంకా ఫెర్టిలైజర్స్ ఏం అక్కర్లేదండి. అప్పుడప్పుడు కొంచెం మట్టి తగ్గుతూ ఉంటుంది కదా, అప్పుడు ఆవు ఎరువు మట్టి రెండు కలిపేసి మళ్ళీ మట్టి ఫిల్ చేస్తే చాలు, ఇంకే ఫెర్టిలైజర్స్ అవసరం లేదు. చూసారా, 15 డేస్కి అండి అలా ఎంత లాంగ్ అయిపోయాయో, ఒక 2 ఫీట్ వరకు అయిపోయాయి ప్లాంట్స్ అయితే పెరిగాయి బాగా. ఇవైతే ఇదివరకు వేసానండి హ్యాంగింగ్ పాట్స్లోని. చూడండి, ఇవి అయితే 3 ఫీట్ 4 ఫీట్ వరకు పెరిగిపోయాయి. చాలా చాలా ఈజీగా ఒక 1 మంత్లో పెరిగిపోయిందండి ఇదైతే. చాలా ఈజీగా పెంచుకోవచ్చు మనం. చూడండి ఇది.
ఇది ఇంకొక పాట్లో వేసాను చూడండి, మొత్తం పాట్ అంతా కవర్ చేసింది ఈ ట్యాంగిల్ హార్ట్ ప్లాంట్ అయితే. 4 ఫీట్ వరకు పెరిగిపోయిందండి ఈ ప్లాంట్ అయితే. చాలా బాగుంది ఇది కూడా, చూసారా. ఇదైతే నేను తయారు చేశానండి. ఈ కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, అది కట్ చేసి వాటిల్లోని వేసాను. 5 బాటిల్స్ కట్ చేశాను. చూసారా ఎంత బాగా పెరిగిపోయిందో. ఇందులో కూడా చాలా గుబూరుగా అయిపోయిందండి. చాలా చాలా బాగా వచ్చింది. కూల్ డ్రింక్స్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి మనం ఒక 5 అండి కట్ చేసి, హాఫ్ కట్ చేశాను. హాఫ్ కట్ చేసి వాటికి జియో వైర్ తోటి కట్టి అలా హ్యాంగింగ్ చేశాను. మామూలు వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, 15 లీటర్స్ 10 లీటర్స్ బాటిల్ ఉంటుంది కదా, పైన ఆ పై పార్ట్ కట్ చేసి వాటికి ఆ జియో వైర్తో కట్టి అలా పాట్స్ రెడీ చేసి అందులో వేసానండి మొక్కలైతే. ఇవి కూడా చాలా అసలు 4 ఫీట్ వరకు పెరిగిపోయి బాల్కనీ అవతల సైడ్ కూడా వెళ్ళిపోయి అవి ప్లాంట్స్ అయితే చాలా బాగున్నాయి కదండి. ఇలా మనం రకరకాలు ఉంటాయండి ఇలాంటి హ్యాంగింగ్ ప్లాంట్స్ అయితే చాలా రకాలు ఉంటాయి. మనం ఇలా తయారు చేసుకొని చక్కగా మన బాల్కనీలో హ్యాంగింగ్ పాట్స్లో ఇలాంటి మొక్కలు వేసుకుంటే మన బాల్కనీ చాలా చాలా అందంగా తయారవుతుందండి. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.